అధినేత కేసీఆర్కు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. శుక్రవారం నారాయణపేట జిల్లాలో నిర్వహించిన బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. 10 ఏళ్లు అధికారంలో ఉండి కేసీఆర్ తెలంగాణకు ఏం చేశారు? 12 ఏళ్లుగా కేంద్రంలోని బీజేపీ ఏడాదిలోనే తామేం చేశామో చర్చించడానికి తాము సిద్ధమని కీలక ప్రకటన చేశారు. చర్చిలో తాను ఓడిపోతే అక్కడే ముక్కు నేలకు రాస్తా అన్నారు. ఏడాదిలో తాము చేసిన అభివృద్ధి దేశంలో ఏ రాష్ట్రం చేయలేదని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని నిర్ణయించుకున్నా 10 ఏళ్లలో ఏ ఒక్కరికైనా కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చారా అని ప్రశ్నించారు. 10 ఏళ్లుగా పాలమూరు ప్రాజెక్టును కేసీఆర్ ఎందుకు పూర్తి చేయలేదని ప్రశ్నించారు. 10 ఏళ్లుగా పాలమూరు ప్రాజెక్టును కేసీఆర్ ఎందుకు పూర్తి చేయలేదని ప్రశ్నించారు. పాలమూరు వలసలు ఆపేందుకు, ప్రాజెక్టులు పూర్తి చేసేందుకు తాము ప్రయత్నిస్తుంటే మళ్లీ ప్రభుత్వాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. రాబోయే ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్పై రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఇందులో భాగంగా సన్నాహక సమావేశాలు నిర్వహిస్తుంది. వివిధ శాఖల నుండి బడ్జెట్ ప్రతిపాదనలను ఆర్థిక శాఖ స్వీకరిస్తుంది. ఈ క్రమంలో రాష్ట్ర సచివాలయంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమ శాఖల ప్రీ బడ్జెట్ సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కలు పలు అంశాలపై సమీక్ష నిర్వహించారు. ప్రజల సంక్షేమమే ప్రజాప్రభుత్వ లక్ష్యమన్నారు. అద్దెలు, డైట్ ఛార్జీలు పెండింగ్లో పెట్టవద్దని అధికారులకు సూచించారు. అటవీ భూముల అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆదేశించారు. ప్రజాప్రతినిధులు, సీనియర్ అధికారులు హాస్టల్లో పర్యటన నిరంతరం కొనసాగేలా ప్రయత్నించాలని సూచించారు. ఉన్నతమైన డీఎస్పీ పోలీసు ఉద్యోగాన్ని స్వచ్ఛందంగా వదులుకొని ప్రజాసేవకు అంకితం అవ్వాలనే ఉద్దేశంతో పట్టభద్రుల ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా నిలబడిన తనను కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది అని మదనం గంగాధర్ ఆరోపించారు. తన మేనిఫెస్టోను అమలు చేస్తానన్న షరతును ఒప్పుకొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరిన కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు తనను పట్టించుకోవడం లేదని వాపోయారు. ఈ మేరకు కార్యక్రమంలో పోకల కిరణ్ కుమార్ మాదిగా, దయానంద్ పాల్గొని మాట్లాడారు. తన చిన్నతనం నుండి మదనం గంగాధర్ అత్యంత పేదరికంలో మగ్గి కష్టపడి పోలీస్ శాఖలో డీఎస్పీ స్థాయికి ఎదిగారని అన్నారు.
నేను బరిలో ఉన్నంతసేపు నేను ప్రచారంలో భాగంగా వెల్లడించినటువంటి ముఖ్యమైనటువంటి మేనిఫెస్టో అంశాలను దృష్టిలో పెట్టుకొని లక్షలాది మంది పట్టభద్రులు ఎలక్టర్స్గా నమోదు చేసుకున్నారు. ఆ క్రమంలో నేను కాంగ్రెస్ పార్టీ మ్యాండేట్ ద్వారా నేను పోటీ చేయడానికి నిశ్చయించుకొని చాలామంది కాంగ్రెస్ పార్టీ నాయకులను కలవడం జరిగింది. వారి విశ్వాసాన్ని కూడా సమయంలో పొందడం కూడా జరిగింది. నా విశ్వాసాన్ని కూడా వాళ్ళు పొందడం జరిగింది. ఆ క్రమంలో నాకు పార్టీ మ్యాండేట్ దొరకలేదు, ఇతరులకు దొరికింది ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అనే వ్యక్తికి. అయినప్పటికీ కూడా నేను ఇండిపెండెంట్గా బరిలో ఉండి విస్తృత స్థాయి ప్రచారాన్ని కొనసాగిస్తున్న సమయంలో నా యొక్క నామినేషన్ కూడా యాక్సెప్ట్ అయింది. ఆ క్రమంలో నేను పోటీలో పూర్తి స్థాయిగా నేను బరిలో ఉన్నా. ఈ క్రమంలో ముఖ్యమంత్రి గారు, శ్రీధర్ బాబు గారు, ఇతర సీనియర్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు స్పందించి నన్ను పిలవడం జరిగింది. ఆ క్రమంలో నేను స్పందించడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ అధికార పార్టీ యొక్క గౌరవనీయమైనటువంటి స్థానంలో ఉన్నవారు పిలిస్తే వెళ్ళాలి కాబట్టి వెళ్ళడం జరిగింది. ఆ సమయంలో నేను ఎటువంటి నిర్ణయానికి రాకముందే, ఎటువంటి చర్చలు నా యొక్క శ్రేణులతో చేసుకోకముందే వారు కాంగ్రెస్ పార్టీలో భాగంగా మీరు పనిచేయండి, కాంగ్రెస్ పార్టీ గెలిపించాల్సినటువంటి అవసరం ఉన్నది, ఇది అధికార పార్టీ కాబట్టి మీరు కోరుకున్నటువంటి మేనిఫెస్టో ఏవైతే
మాసబ్ ట్యాంక్ శాంతినగర్లోని ఓ అపార్ట్మెంట్లో 6 ఏళ్ల బాలుడు లిఫ్ట్లో ఇరుక్కుపోయాడు. లిఫ్ట్లో వెళ్తున్న సమయంలో ఒక్కసారిగా ఆగిపోవడంతో భయాందోళనకు గురైన బాలుడు కేకలు వేశాడు. గమనించిన అపార్ట్మెంట్ వాసులు వెంటనే అగ్నిమాపక డిఆర్ఎఫ్ సిబ్బందికి సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న సిబ్బంది వెల్డింగ్ మిషన్ సహాయంతో లిఫ్ట్ డోర్ను తొలగించి బాలుణ్ణి బయటకు తీశారు. స్పృహ తప్పి పడిపోయిన బాలుణ్ణి చికిత్స కోసం నీలోఫర్ ఆసుపత్రికి తరలించారు. సాంకేతిక లోపం కారణంగానే లిఫ్ట్ మధ్యలో నిలిచిపోయిందని అధికారులు చెబుతున్నారు. బాలుడి ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉందని వైద్యులు చెప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తుపై స్టేను ఎత్తివేయాలని పంజాగుట్ట పోలీసులు హైకోర్టులో తాజాగా పిటిషన్ దాఖలు చేశారు. వ్యాపారి Chakradhar Goud ఫిర్యాదు మేరకు మాజీ మంత్రి harish rao, మాజీ డీసీపీ రాధాకిషన్ రావులపై కేసు నమోదైన విషయం తెలిసిందే. దీంతో ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలని వేర్వేరుగా పిటిషన్లు harish rao, రాధాకిషన్ రావు దాఖలు చేశారు. ఈ క్రమంలోనే పిఎస్లో నమోదైన ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తుపై హైకోర్టు తాజాగా స్టే విధించింది. తదుపరి విచారణ చేపట్టేందుకు ఈ స్టే అమల్లో ఉంటుంది. ఈ నేపథ్యంలోనే దర్యాప్తుపై స్టేను ఎత్తివేయాలని పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. ఇక పంజాగుట్ట ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్టైన ముగ్గురికి బెయిల్ మంజూరైన విషయం తెలిసిందే. మాజీ మంత్రి harish rao పేషీలో పనిచేసిన Vamshi krishna, సంతోష్ కుమార్, పరశురాం చంచల్గూడ జైలు నుండి ఇవాళ విడుదలయ్యారు. ఎల్ఆర్ఎస్ పేరుతో కాంగ్రెస్ నేతలు 50,000 కోట్లు దన్నుకునేందుకు భారీ స్కెచ్ వేశారంటూ కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ సంచలన ఆరోపణలు చేశారు. ఎల్ఆర్ఎస్ పేరిట పైసలు ఎవరు చెల్లించొద్దని, కాంగ్రెస్ అధికారంలోకి రాగానే రాష్ట్ర ప్రజలకు ఉచితంగా భూములను క్రమబద్ధీకరిస్తామని గత ఎన్నికల్లో హామీలు ఇచ్చిన కాంగ్రెస్ నేతలు ఇప్పుడు డబ్బులు ఎందుకు దండుకుంటున్నారని మండిపడ్డారు.
ఈ ప్రభుత్వం దోసుకోవడమే పనిగా పెట్టుకున్నది. ఇవాళ మళ్ళా నిన్న కొత్త దుకాణం తెరిచారు ఇవాళ ఎల్ఆర్ఎస్ పేరుతో. ఎల్ఆర్ఎస్ అట మార్చి 31 వరకు ఎల్ఆర్ఎస్ కు అవకాశం ఇస్తారట. ఇవాళ ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి గాని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గాని ఇతర మంత్రులు గతంలో brs party ఎల్ఆర్ఎస్ పెట్టినప్పుడు వీళ్ళే మాట్లాడారు, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, మేము ఫ్రీగా చేస్తాము, brs party దోసుకుంటుంది దాచుకుంటుంది పైసలు అని చెప్పి ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇలా ఆ రోజు ఊకదప్పుడు ఉపన్యాసాలు ఇచ్చారు. ఇలా 50,000 కోట్లు వసూలు ప్రజల నుంచి వసూలు చేయడానికి, ప్రజల నుంచి దోసుకోవడానికి ఎల్ఆర్ఎస్ పేరు మీద ఇలా వీళ్ళు మళ్ళీ మాట్లాడుతున్నారు. ఆ రోజు ఇదే ముఖ్యమంత్రి గారు అన్నారు, కేసీఆర్ ఎల్ఆర్ఎస్ అన్నారు, బీఆర్ఎస్ అన్నాడు, ఇప్పుడు ఎంఆర్ఎస్ అంటున్నాడు అన్నాడు. ఎంఆర్ఎస్ అంటే ఏంటంటే మ్యారేజ్ రెగ్యులేషన్ స్కీమ్ అట. ఇప్పుడు మేమంటున్నాం అంటే రేవంత్ రెడ్డి గారు ఎల్ఆర్ఎస్ పోయింది, బీఆర్ఎస్ పోయింది, ఎంఆర్ఎస్ కాదు, ఇవాళ బీఆర్ఎస్ పట్టుకొస్తుండ్రు. రేవంత్ పట్టుకొస్తాడు. బీఆర్ఎస్ అంటే బర్త్ రెగ్యులేషన్ స్కీమ్ పట్టుకొచ్చినా పట్టుకొస్తాడు. ఇవాళ మనిషి చచ్చిపోతాడు, డెత్ రెగ్యులేషన్ స్కీమ్ పట్టుకొస్తాడు, చచ్చిపోతాడు పైసలు వసూలు చేస్తే పరిస్థితి వచ్చింది. ఇవాళ వేల కోట్లు దోసుకుంటున్నారు. ఆ వీడియో చూపడతా మీకు, వీడియో ఉన్నది.
No TRS, no LRS. TRS వద్దు, ఎల్ఆర్ఎస్ వద్దు, కాంగ్రెస్ ఏమొద్దు. మేము అధికారంలోకి వస్తాం, వచ్చినాక రెగ్యులరైజేషన్ ఉచితంగా చేస్తామని చెప్పి
వాళ్ళ రక్తాన్ని పీల్చాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. వీలైతే అసలు కట్టబాకండి, ఇబ్బడి ముబ్బడిగా.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని జీఎంఆర్ ఫంక్షన్ హాల్లో పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని తెల్లాపూర్, అమీన్పూర్, బొల్లారం మున్సిపాలిటీల తాజా మాజీ పాలక వర్గాలను ఘనంగా సన్మానించారు. ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమమని, పదవులు అశాశ్వతమని అన్నారు. పదవిలో ఉన్నా లేకపోయినా ప్రజల మధ్యలో ఉంటూ వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తే అవకాశాలు వాళ్లే కల్పిస్తారని తెలిపారు. ప్రజల చేత ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడడం ఒక అదృష్టమని, వారు కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నప్పుడే పరిపూర్ణత లభిస్తుందని అన్నారు. రాబోయే రోజుల్లోనూ ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కోరారు. హైదరాబాద్ పాతబస్తీ బండ్లగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని రాయల్ సీ హోటల్ వద్ద పల్సర్ బైక్ను దొంగిలిస్తున్న దృశ్యాలు సీసీటీవీ కెమెరాలో రికార్డయ్యాయి. బండ్లగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని దొంగతనాలకు పాల్పడుతున్న దొంగల ముఠా కోసం పోలీసులు ఎన్ని రకాలుగా చర్యలు చేపట్టినా దొంగలు మాత్రం పట్టపగలు యథావిధిగా దొంగతనాలు చేసుకుంటూ పోతున్నారు. బండ్లగూడ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన ఇసుక విధానం అనే కొత్త పాలసీని తీసుకువచ్చి నదుల నుండి, ప్రవాహక ప్రాంతాల నుండి నేరుగా ఇల్లు కట్టుకునే నిర్మాణదారులకే ఇసుకను చేర్చే విధంగా శాండ్ పాలసీ ప్రవేశపెట్టింది. దీంతో చిరు వ్యాపారస్తులు, చిన్న చిన్న నిర్మాణాలు చేపట్టే నిర్మాణదారులు, కార్మికులు రోడ్డున పడతారని చిరు వ్యాపారస్తులు ఆందోళన వ్యక్తం చేశారు.
మేము ఇక్కడ చిల్లర వ్యాపారం చేసుకుంటూ బతుకుతున్నాము. మా వల్ల చాలా మంది ఇప్పుడు మేము ఒక ట్రాలీ, ట్రాక్టరు గల్లీలకు పోని దారికి 30 టన్నులు 35 టన్నులు అంటే గల్లీలకు ఎల్లమ్మండ చుట్టుపక్కల తిరగండి, మొత్తం గల్లీలే ఉన్నాయి. దాంట్లో మేము ట్రాలీ, ట్రాక్టర్ వాళ్ళ ఒప్పందం ప్రకారమే మేము అడ్డల మీకెళ్ళి తీసుకుపోయి వాళ్ళకి ఇస్తాము. వాళ్ళు ఇప్పుడు మేము నష్టపోతున్నాము, వాళ్ళు ఇసుక లేక వారం రోజుల నుంచి వాళ్ళు నష్టపోతున్నారు. నాకు ఏం ఇంటిమేషన్ విత్ ఇంటిమేషన్ లేకుండా మమ్మల్ని మొత్తము పోలీస్ స్టేషన్ తీసుకెళ్లడము, హరాస్మెంట్ చేయడము, ఎస్ఓటి దాడులు, ఇదేదో మేము దొంగ ఇసుక తెచ్చినట్టు. మేము వేబిల్తో సహా లారీ వాళ్ళ దగ్గర మేము కొన్నది తప్ప మేము సొంతగా మేము ఏం చేసింది ఏమో వాళ్ళకి తీసుకు చేసింది కాదు. దీనివల్ల మేము నష్టపోతున్నాము, మా ఫ్యామిలీలు నష్టపోతున్నాయి, మా ట్రాక్టర్లు ఆగిపోయినాయి. మా తరపున ఒక్క పని చేసుకునే మేస్త్రి వాళ్ళ కూలి రాక వారం నుంచి ఆగిపోయి పనులు ఆగిపోతున్నాయి. దీనికి ఎటు అర్థం కావట్లేదు. మాకు సొల్యూషన్ చూపించాలని మా యొక్క కోరిక.
సార్, నేను డ్రైవర్ పని చేస్తున్నాను. డ్రైవర్ పని చేస్తే మా ఉసుక నింపుతుంటే వచ్చి నా ట్రాక్టర్ తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఇప్పుడు నేను నా ట్రాక్టర్ చూడమంటే ఇడుస్తలేరు. ఇప్పుడు నేను ఎట్లా బతకాలి, ఏం బతకాలి? 4 రోజులు, వారం రోజులు అవుతుంది సార్ ట్రాక్టర్ ఇవ్వక.
నువ్వు ఎన్ని 20 సంవత్సరాల నుంచి
20 సంవత్సరాల నుండి చేస్తున్నా కానీ నాకు ఇలాంటివి ఎప్పుడు రాలేదు సార్. ఇట్లా చేస్తే ఎట్లా చేయాలి, ఏం బతకాలి సార్? మా ఫ్యామిలీ ఎక్కడ, మేము ఎట్లా బతకాలి?
20 ఏళ్ళు 15 ఏళ్ళు ఉంటే వాళ్ళు కిరాయి చెప్తే బతుకుతున్నాము. మాకు ఇచ్చేది 500 600 ఇస్తారు, 300 లేవరు పోతారు, 250 300 ట్రాక్టర్ మిగులుతుంది. మేము పోయి అడవిలలో ఎత్తుకొస్తలేము, ఎన్నో ఆగలలో ఎత్తుకొస్తలేము. లారీ ఏ బిల్ తీసుకొని అడ్డవిన ఊసుకపోసుకున్న వాళ్ళ దగ్గర మా ట్రాక్టర్ పెట్టుకొని మేము బతుకున్నాము. మా ట్రాక్టర్ తీసుకుపోయి గుట్ట పిఎస్ లో 3 బండ్లు పెట్టిర్రు. ఇప్పటికి పోయినా శనివారం నాడు పెట్టుకున్నారు. ఇవాళ వరకు మాకేం సంబంధం లేదు, ఏది ఇంతవరకు రెస్పాన్స్ వస్తలేదు. మేము ఎట్లా బతకాలి? ఉన్న ట్రాక్టర్ రోజు 500 600 చేసుకుని బతికే ట్రాక్టర్ తీసుకుపోయి స్టేషన్ లో పెట్టుకుంటే మా పిల్లలు మా పిల్లలు ఎట్లా బతకాలి? మేము ఎట్లా చిట్టీలు కట్టుకోవాలి? మా పిల్లలను సాకోవాలి? మాకు ట్రాక్టర్ ఇస్తే ఏదో చేసుకొని బతకంగా ఉన్న ట్రాక్టర్ తీసుకుపోయి అందులో పెట్టి మేము వాగలలో ఎత్తుకరాలి, అడవిలో పడి పోయి ఎత్తుకరాలి, ఊర్లకి వెళ్ళి ఎత్తుకు ట్రాక్టర్ కూడా ఎత్తుకొచ్చి అమ్ముకోవాలి. అడ్డవినా వేసుకొని రేపులు ఉన్న ఉసుకే తీసుకుపోయి మేము కిరాయి పోయిన ట్రాక్టర్ తీసుకుపోయి అమ్ముకో, అది తీసుకుపోయి స్టేషన్ లో పెట్టిర్రు. దానికి ఏంది రెస్పాన్స్? ఇప్పుడు స్టేషన్ పోతే స్టేషన్ వాళ్ళు ఇంకా 2 రోజులు, ఇంకా 2 రోజులు అయింది, ఇవాళ 10 రోజులు అయింది చెప్పబట్టి అని చెప్ప.
అందమైన ముద్దుగుమ్మలు బంగారు వజ్రాభరణాల కలెక్షన్లతో మెరిసిపోయారు. హైదరాబాద్ తాజ్ కృష్ణాలో ఏర్పాటు చేసిన ఏసియా జ్యువెలరీ షోను సినీ నటులు రాశి సింగ్, కామాక్షి భాస్కర్ల ప్రారంభించారు. పెళ్లిళ్లు, పండగ సీజన్ను పురస్కరించుకొని అన్ని బ్రాండ్స్ ఒకే వేదికపై తీసుకురావడం సంతోషంగా ఉందని నటి కామాక్షి భాస్కర్ల అన్నారు. ఈ ఎగ్జిబిషన్ 3 రోజుల పాటు కొనసాగుతుందని నిర్వాహకులు తెలిపారు.
ఈరోజు నేను ఏషియా జ్యువెల్స్ షోకి వచ్చాను. తాజ్ కృష్ణాలో జరుగుతున్న ఒక జ్యువెలరీ ఎగ్జిబిషన్. ఇండియాలోని టాప్ 50 జ్యువెలర్స్ ఇక్కడికి వచ్చారు వాళ్ళ జ్యువెలరీ ఎగ్జిబిట్ చేయడానికి. 21st, 22nd and 23rd of February 2025 at Taj Krishna. Jewellery అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి రావచ్చు. ఈ ఎగ్జిబిషన్ 3 రోజులు జరుగుతుంది. Diamond jewellery, gold jewellery, polki jewellery, Victorian jewellery, మీరు ఏ జ్యువెలరీ కావాలనుకుంటే ఆ జ్యువెలరీ ఇండియాలో ఉన్న బెస్ట్ జ్యువెలర్స్ అందరూ వచ్చి ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తున్నారు. తప్పకుండా ఇక్కడికి రండి, ఎగ్జిబిషన్ చూడండి.
It's my उधर दिखने तो अच्छा ही है ना। मैं I do in English only.
Please do whatever language.
हाँ, అందరికీ నమస్కారం. నేను మీ రాశి సింగ్. I'm here at the grand launch of Asia Jewel Show, which is happening on 21st, 22nd and 23rd Feb at Taj Krishna, Banjara Hills, Hyderabad. 50 top jewelers and jewel designs under one roof for weddings, for festivals, for everything, every requirement of yours. से करूँगी मैं।
वहीं से बीच से बोल।
For every requirement of yours. This exhibition features gold jewelry, polki jewelry, platinum jewelry, diamond jewelry, all under one roof. Don't forget, it's happening only for 3 days, 21st, 22nd and 23rd Feb at Taj Krishna, Banjara Hills, Hyderabad.
అందరికీ నమస్కారం అండి. నేను మీ కామాక్షి భాస్కర్ల. ఇవాళ తాజ్ కృష్ణాలో ఉన్నాను for the Asia Jewels exhibition is happening here on 21st, 22nd and 23rd of February 2025. Don't miss this exhibition, ఎందుకంటే ఇండియాలో ఉన్న టాప్ జ్యువెల్ బ్రాండ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. So I personally enjoy shopping here, so I'm here and I hope you will not miss. Please mark your calendars, 21st, 22nd and 23rd of February. Happy shopping. Thank you.
Thank you. Bye.
కర్ణాటకలోని కొప్పర్ జిల్లాలోని తుంగభద్ర నదిలో నగరానికి చెందిన యువ వైద్యురాలు మృతి చెందింది. కుత్బుల్లాపూర్ దూలపల్లి అశోక్ విల్లాస్లో నివాసం ఉంటున్న 27 ఏళ్ల యువ వైద్యురాలు అనన్యారావు తుంగభద్ర నదిలో ఈత కొడుతూ ప్రమాదవశాత్తు మృతి చెందింది. మధ్యాహ్నం ఈ ఘటన జరిగింది. నిన్న సాయంత్రం ఆమె డెడ్ బాడీని బయటకు తీసి బంధువులకు అప్పజెప్పారు పోలీసులు. తిరుమలగిరిలోని ఆర్టీసీ కాలనీ స్వరాగ్ వాటికలో అనన్యారావు అంత్యక్రియలు జరిగాయి. అనన్య మృతితో కాలనీలో విషాదం నెలకొంది.
మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్పై తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుపొందిన కేసీఆర్ అసెంబ్లీకి రాకపోతే చర్యలు తీసుకోవాలని పిటిషనర్ కోరారు. ఫార్మర్స్ ఫెడరేషన్కు చెందిన విజయపాల్ రెడ్డి ఈ పిటిషన్ దాఖలు చేశారు. ప్రతిపక్ష నేతగా కేసీఆర్ ప్రజల పక్షాన అసెంబ్లీలో పోరాడాలని, అసెంబ్లీకి రాకపోతే ఎమ్మెల్యే సభ్యత్వంపై వేటు వేయాలని విజయపాల్ రెడ్డి కోరారు. కేసీఆర్ అసెంబ్లీకి రాకపోవడంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించాలని, కేసీఆర్ నియోజకవర్గంలో వేరే వాళ్లను పోటీ చేయించాలని అన్నారు. 2023 డిసెంబర్ 16న ప్రతిపక్ష నేతగా కేసీఆర్ బాధ్యతలు చేపట్టారని, ఆయన ఇప్పటి వరకు అసెంబ్లీకి రాకున్నా స్పీకర్ కానీ ఆయన కార్యాలయం కానీ ఎలాంటి ప్రొసీడింగ్స్ చేపట్టలేదని పిటిషన్లో పేర్కొన్నారు. ప్రజల గొంతుకను అసెంబ్లీలో వినిపించేందుకు ఎమ్మెల్యేల జీతాలు కూడా పెంచాలని, ప్రతిపక్ష నేతగా కేసీఆర్ బాధ్యతలను నిర్వహించలేకపోతే ఆయన్ను ఆ బాధ్యతల నుంచి తొలగించాలని కోర్టును కోరారు. శాసన వ్యవస్థ అధికారులు తీసుకునే రాజకీయ ఆర్థిక నిర్ణయాలను సమీక్షించే అధికారం న్యాయ వ్యవస్థకు ఉందని చెప్పారు. ప్రతివాదులుగా కేసీఆర్, కేటీఆర్లతో పాటు స్పీకర్ కార్యాలయాన్ని చేర్చారు. ప్రస్తుతం ఈ పిటిషన్ రిజిస్ట్రీ పరిశీలనలో ఉంది. తెలంగాణకు ఏమైనా ద్రోహం జరిగిందంటే దానికి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, చంద్రబాబు నాయుడు, ఆయన శిష్యుడు రేవంత్ రెడ్డి బాధ్యులని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. తెలంగాణ కోసమే పుట్టిన పార్టీ బీఆర్ఎస్ అని చెప్పారు. నీళ్లల్లో నిప్పులు పుట్టించి ఉద్యమం నడిపిన పార్టీ తమదన్నారు. తెలంగాణపై అన్ని విషయాల్లో పరిశోధించిన నాయకుడు కేసీఆర్ అని చెప్పారు.
ఇవాళ ఒక్క మాటలో చెప్పాలంటే అన్యాయం ఎవరు చేసిరో తెలంగాణకనే విషయం జోలికి పోవాల్సుకుంటే మొట్టమొదటగా కాంగ్రెస్ పార్టీ, రెండవది బీజేపీ పార్టీ. ఇవాళ అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న చంద్రబాబు నాయుడు, ఇక్కడ ఆయన శిష్యుడిగా ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఈ నలుగురే బాధ్యులు. తెలంగాణకి ఏమన్నా నష్టం జరిగింది, ద్రోహం జరిగింది అంటే దానికి బాధ్యులు ఈ నలుగురు. మొదటగా కాంగ్రెస్ పార్టీ, రెండవది బీజేపీ పార్టీ, ఆ తర్వాత అక్కడ చంద్రబాబు నాయుడు, ఇక్కడ రేవంత్ రెడ్డి ఆయన శిష్యుడు. ఇవాళ ఈ నలుగురు ప్రధానమైన ద్రోహులు తెలంగాణకి.
విద్యుత్ శాఖలోని వివిధ విభాగాల్లో పనిచేస్తున్న ఆర్టిజన్స్లను శాశ్వత ఉద్యోగులుగా గుర్తించాలని తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్స్ కన్వర్షన్ జేఏసీ డిమాండ్ చేసింది. విద్యుత్ శాఖలో 20,000 మంది వరకు పనిచేస్తున్న ఆర్టిజన్స్లను JLM, sub engineer, junior assistant, office సబార్డినేట్స్గా conversion చేయాలని జేఏసీ చైర్మన్ ఈశ్వర్రావు కోరారు. ఇదే డిమాండ్తో ఈ నెల 20న చేపట్టిన చెలో విద్యుత్ సౌధంను ప్రభుత్వం పోలీసులతో నిర్బంధించి అరెస్టులు చేశారని విమర్శించారు. ఆర్టిజన్లను కన్వర్షన్ చేయడం వల్ల ఎలాంటి ఆర్థిక భారం ప్రభుత్వంపై పడదన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ తరహాలో వ్యవహరించడం సరికాదన్నారు. చెలో విద్యుత్ సౌధంలో పాల్గొన్న ఉద్యోగులను విధుల్లోకి తీసుకోవడం లేదని ప్రభుత్వం తన వైఖరిని మార్చుకోకపోతే 20,000 మంది ఆర్టిజన్స్ విధులు బహిష్కరించి రోడ్డెక్కుతారని హెచ్చరించారు.
వెంటనే కన్వర్షన్ చేయాలని చెప్పి చెలో విద్యుత్ సౌధ కార్యక్రమం పెట్టాం. ఈ చెలో విద్యుత్ సౌధ కార్యక్రమాన్ని ప్రభుత్వం యాజమాన్యం కలిసి చాలా ఒక భయంకరమైనటువంటి వాతావరణం సృష్టించింది. సుమారుగా విద్యుత్ సౌధ పరిసర ప్రాంతాలు ఎటు చూసినా కిలోమీటర్ 2 కిలోమీటర్ల దూరం నుంచి సుమారుగా 200 పోలీసు వాహనాలు పెట్టి రాపిడ్ యాక్షన్ ని, బ్లాక్ కమాండోస్ అని, అట్లాగే సివిల్ పోలీసుల్ని పెట్టి విద్యుత్ సౌధకి ట్రాన్స్కో సిఎండి గారికి ప్రశాంతంగా వచ్చి మెమోరాండం ఇవ్వాలని ఆలోచన చేస్తే వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసింది. అంతేకాదు అనేక మందికి లాఠీ దెబ్బలు కూడా తగిలినాయి. ఇక్కడే జేఏసీ నాయకులకి సలీం అనే ఒక మిత్రుడికి బ్లడ్ వచ్చింది. ఇంకా అనేక మందికి.
సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని జీడిమెట్ల పిఎస్లో ఓ ప్రైవేట్ స్కూల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పిల్లల ప్లే జోన్ను ప్రారంభించారు సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి. ఈ కార్యక్రమంలో Balanagar DCP Suresh Kumar, ACP Hanumanthu, CI Gaddam మల్లేష్తో పాటు జీడిమెట్ల సిబ్బంది పాల్గొన్నారు. పిఎస్కి వచ్చే తల్లులకు భార్యాభర్తల తగాదాల్లో పిఎస్కి వచ్చే పిల్లలతో పాటు పిఎస్ సిబ్బంది పిల్లలకు ఈ ప్లే జోన్ ఎంతో ఉపయోగపడుతుందని, వచ్చే రోజుల్లో ఇలాంటి జోన్లను మరింత పిఎస్లో విస్తరిస్తామని అన్నారు.
జీడిమెట్ల పోలీస్ స్టేషన్ విజిట్ చేయడానికి వచ్చాను. అదే భాగంలో ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన ఒక చిల్డ్రన్స్ ప్లే ఏరియా అండ్ ఒకటి women's rest area along with feeding room, అది మనం ఓపెన్ చేసాం ఈరోజు. ఇక్కడ వచ్చిన మన విజిటర్స్, పోలీస్ స్టేషన్కి వచ్చిన విజిటర్స్ వాళ్ళ కోసం, because చాలామంది ఉమెన్ విజిటర్స్ కూడా వస్తారు, వాళ్ళతో పిల్లలు కూడా ఉంటారు. సో వాళ్ళ కోసం ప్లస్ పోలీస్ స్టేషన్లో ఉన్న సిబ్బంది వాళ్ళ కోసం, ఇద్దరికి ఇది డ్యువల్ పర్పస్ సర్వ్ అవుతుంది. సో ఇది ఓపెన్ చేసాం.
అది కాకుండా ఈరోజు పోలీస్ స్టేషన్ పరిధిలో అవుతున్న పోలీస్ స్టేషన్ పోలీసింగ్ యాక్టివిటీస్ కూడా రివ్యూ చేస్తాం. దాంట్లో మనకి పబ్లిక్కి కావాల్సిన ఎలాగా పోలీసింగ్ నడుస్తుంది, పోలీస్ రెస్పాన్స్ ఎలాగ ఉంది, మన cases investigation, crime prevention, detection ఇవన్నీ ఎలా జరుగుతుంది, అవన్నీ ఒకసారి పోలీస్ స్టేషన్లో రివ్యూ చేయడం జరుగుతుంది.
రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం అనాజ్పూర్ గ్రామ పంచాయతీ ముందు అదే గ్రామానికి చెందిన 125 మంది రైతులు నిరసనకు దిగారు. వీరికి మద్దతుగా సిపిఎం పార్టీ నాయకులు పాల్గొన్నారు. గ్రామ రెవెన్యూ పరిధిలో 274 నుంచి 281లో 1991లో ఒక్కొక్కరికి ఎకరా చొప్పున సీలింగ్ పట్టాలు ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి వ్యవసాయం చేసుకుంటున్న రైతులకి ఇప్పటికీ 1B online చేసి ధరణిలో ఎక్కించలేదని, వెంటనే ధరణిలో ఎక్కించి రైతులకి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అధికారులు పేద ప్రజలకి ఇచ్చిన భూములను పెద్దలకు అప్పగించే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రామోజీ ఫిలిం సిటీ పక్కన ఉన్న రైతుల భూములను కూడా ఫిలిం సిటీ యాజమాన్యానికి అప్పగించే ప్రయత్నం చేస్తున్నారని, దానికి అధికారులు సపోర్ట్ చేస్తున్నారని ఆరోపించారు. రైతులకి న్యాయం జరిగే వరకు ఈ నిరసన కార్యక్రమం ఆపేదే లేదని సిపిఎం నాయకులు హెచ్చరించారు.
గతంలో ఉన్నటువంటి మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున భూ కుంభకోణాలు చేసిందని, పేదల భూములు పెద్ద ఎత్తున కొట్టేసిందని, పేదల భూములు ఆ రకంగా అన్యాక్రాంతం చేసిందని చెప్పి దపదపాలుగా ఎమ్మెల్యే కాకముందుకు మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎన్నో రకాలుగా ఆరోపణలు చేశాడు. కానీ ఇప్పటికి కూడా వాళ్ళ పైన ఎలాంటి చర్యలు చేపట్టట్లేదు. వాళ్ళ ఏ రకమైన భూములు ఆ రకంగా అన్యాక్రాంతం చేశారో ఎలాంటి క్రిమినల్ కేసు పెట్టడానికి సిద్ధంగా లేడు. కానీ మేము చెప్తా ఉన్నాం, మల్రెడ్డి రంగారెడ్డి గారు ఏదైతే ఎన్నికల కంటే ముందు చెప్పాడో, పేదలకు మాట చెప్పాడో, ఆ పేదలకు ఉన్నటువంటి భూములు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి భూములు ఏ రకంగా అన్యాక్రాంతం చేశాడో, ధరణి పేరుతోటి భూములు గుంజుకున్నాడో ఆ భూములన్నీ కూడా బయటికి తీయాలి. ఆ బయటికి తీసి పేదలకు ఇవ్వాల్సినటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇప్పించాలని ఎమ్మెల్యే గారికి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇచ్చారు, 125 మందికి ఇచ్చారు. అందులో దాని ఏముందంటే ఇప్పటి వరకు సాగు చేసే వాళ్ళు సాగు చేస్తున్నారు, సాగు చేయని వాళ్ళు గుట్టలు కొండలు అట్నే ఉన్నాయి. అయితే ఈ మధ్యలో 2017లో ఈ కేసీఆర్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ ధరణి పోర్టల్ తెచ్చింది. ధరణి పోర్టల్ వల్ల అప్పటిదాకా ఉన్న పాస్బుక్లను డమ్మీ చేసేసింది. అంటే ఇప్పుడు మాకు ఆ ఆలోచనలు ఏమైందంటే మాకు ఆన్లైన్ చేయలే ఆ రోజు, అంటే పానీలో ఎక్కియలేదు. 1Bలో ఉన్నాయి, సేతువారలో ఉన్నాయి, పాస్బుక్లు ఇచ్చారు, సర్టిఫికేట్ ఇచ్చారు.
వేరే మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్న జీహెచ్ఎంసీ అధికారికి సొంత భార్య బడిత పూజ చేసింది. జీహెచ్ఎంసీ అడ్మిన్లో జాయింట్ కమిషనర్గా పనిచేస్తున్న జానకిరామ్ గత కొంతకాలంగా ఉద్యోగం పేరుతో బయటకు వెళ్తూ ఇంటికి సరిగ్గా రావడం లేదు. దీంతో జానకిరామ్పై ఆయన భార్య కళ్యాణి నిఘా పెట్టింది. ఈ క్రమంలో తనకన్నా 20 ఏళ్ల తక్కువ వయసు ఉన్న అమ్మాయితో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని, వీరిద్దరూ సికింద్రాబాద్ వారసిగూడలో ఉంటున్నట్లు గుర్తించింది.
ఈ క్రమంలో తాజాగా ఆ అమ్మాయితో జానకీరామ్ రాసలీలలో మునిగి తేలుతున్న సమయంలో కళ్యాణి అక్కడికి తన బంధువులతో కలిసి వెళ్ళింది. జానకీరామ్ను, అతడి ప్రియురాలిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. జానకీరామ్తో పాటు సదరు యువతికి దేహశుద్ధి చేశారు. అనంతరం ఇద్దరిని పోలీసులకు అప్పగించారు. ఘటనా స్థలానికి వచ్చిన వార్సిగూడ పోలీసులు కేసు నమోదు చేశారు. జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ 44లో జీహెచ్ఎంసీ పార్క్ కబ్జా చేసి రెస్టారెంట్గా నడుపుతున్నారు ప్రైవేట్ వ్యక్తులు. ఈ పార్క్ స్వయానా సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి దగ్గరలో ఉండటంతో తరచూ రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ అవుతున్నట్లు కంప్లైంట్స్ రావడంతో బరిలోకి దిగిన జీహెచ్ఎంసీ అధికారులు రెస్టారెంట్ ఫర్నిచర్ స్వాధీనం చేసుకుని సంబంధిత వ్యక్తులకు నోటీసులు ఇచ్చారు.